అందరికీ నమస్కారం. ఇది శ్రీరంగంలోని రంగనాథస్వామి దేవాలయం. ఇక్కడ తెల్లవారుజామున స్వామివారిని మేల్కొలుపుతూ ముందుగా స్వామి ముఖాన్ని ఆ స్వామికే అద్దంలో చూపించడం ఆనవాయితీ. ఆ తర్వాత ఆండాళ్ అనే ఏనుగును, తెల్లని గుర్రాన్ని ఆ స్వామికి చూపిస్తారు. ఆ తర్వాత మహాలక్ష్మి అనే ఆవును కూడా వెనుక భాగంలో కామధేనువు కొలువై ఉండటం చేత స్వామికి చూపిస్తారు. ఈ దృశ్యాలు మంగళకరమైనవిగా భావిస్తారు. ముందుగా ఏనుగును గుర్రాన్ని ఎదురుగా నిలబెట్టి, ఆవును వెనుకవైపు నిలబెట్టి రంగనాథస్వామి ఆలయ గర్భగుడి తలుపులు తెరుస్తారు. ఈ మూడింటినీ చూసిన తరువాత ఏనుగు ఘీంకారంతో, మంగళకరమైన వీణానాదంతో స్వామివారు మేల్కొని భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ దృశ్యాన్ని చూడటానికి దేశం నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు ఇక్కడకు.